Guys, welcome back to our channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇది వచ్చేసి ఫ్రైడే వ్లాగ్. ఫ్రైడే వ్లాగ్ ఏంటంటే ఇదిగోండి, మార్నింగ్ లేవగానే ఐస్ పట్టారనమాట పిల్లలిద్దరూను. యాక్చువల్గా ఇది ముందు రోజు నైట్ ఒక కమలాపండు ఉంది, ఆ మిగిలిన కమలాపండుతో చేస్తావా లేదా అని పట్టు కూర్చున్నారు. ఇంకా చేశాను, తప్పదు కదా అని చేశాను అనమాట. ఇంకా నైట్ పెట్టాను, మార్నింగ్ కల్లా బాగుంటుందని. అంటే నేను ఏ టెన్కో ఇద్దాం అనుకున్నాను, కానీ వీళ్ళు సిక్స్ థర్టీ నుంచి పట్టు కూర్చున్నారు, ఫ్రిడ్జ్ వదలలేదు అసలు. ఐస్ అయిపోయింది ఐస్ అయిపోయింది ఇస్తావా లేదా అని. ఇంకేం చేయాలో తెలియక ఇచ్చేసాను. పిల్ల అయితే బాగా పేచి పెడుతుంది, కానీ ఇలాంటి విషయాల్లో పిల్లాడైతే కొంచెం మాట విన్నాడనమాట. పిల్ల అయితే ఇంకోండి చేసి ఇచ్చేస్తున్నాను, పిల్లకి తీసి ఇచ్చేస్తున్నాను. వాడైతే టెన్ థర్టీ ఆ టైంకి తిన్నాడు, వాడి గొడవ ఉండదు నాకు. ఇదైతే ఫోర్త్ చూడండి ఎంత బాగా వచ్చిందో, సేమ్ ఐస్ లాగే. ఇంకోండి నెక్స్ట్ అయితే ఇంకా ఫ్రైడే కాబట్టి మార్నింగ్ పువ్వులు అవి కోసుకోవడానికి అవి వచ్చామన్నమాట. ఈవేళ అమ్మవారికి అలంకరణ అది చేయాలనుకున్నాను. ఈవేళ ఎప్పుడు ఉత్తి రోజుల్లో మాత్రం ఒక పది పదిహేను పువ్వులు ఉంటాయండి ఇవి, కానీ ఫ్రైడే మాత్రం ఒక సిక్స్ సెవెన్ ఎయిట్ ఈ రేంజ్లోనే ఉంటాయి అనమాట ఫ్లవర్స్. అదేంటో మరి నాకు ఇంకా బయట ఎల్లో కలర్ ఫ్లవర్స్ ఉంటాయి కదా బయట, అవి కోసేసుకుని ఇంక ఇవి కూడా కోసుకుని దేవుడికైతే దేవుడి గదిలోకి అయితే వెళ్ళాలన్నమాట. పువ్వులు అయితే ఈసారి ఎన్నో అవ్వలేదు, ఎక్కువ అవుతాయి అనమాట పువ్వులు అయితేను. ఈ మందారాలు ఇంకోటి నేను పువ్వులు అయ్యి ఇంకా కొన్ని మందారాలు అలంకరించేసాను. ఇంకా గ ఇంకా గడపలకి కాళ్ళకి అది పసుపు అది రాసేసుకుని ఇంకా ఇంకా పూజ అది అయిపోయాక ఇంకా బట్టలు ఆరేసుకోవాలన్నమాట. మార్నింగే ఉతికేసాను బట్టలు, సెవెన్ సిక్స్ థర్టీ ఆ టైంకి మిషన్లో వేస్తాను. ఇంకా అవి నీట్గా ఆరేసుకుంటున్నాను అనమాట. బట్టలు అయితే ఈవేళ ఎన్నో లేవు, ఒక ట్రిప్పే ఉన్నాయి కాబట్టి మామూలుగా కొంచెం సందులో ఇలా సందులో ఉంటుంది, సందులో ఆరేసుకుంటున్నాను. ఎన్నో లేవు కాబట్టి, లేకపోతే మొత్తం అంతా ఇల్లంతా వచ్చినట్టు వస్తాయి ఆరేయడానికి. ఇగోండి చూడట్లో ఎక్కువ మళ్ళీ ఎక్కువైపోతాయని చెప్పేసి ఇంక ఉతికేసాను అనమాట. ఇంకా పిల్లలిద్దరికీ టిఫిన్లు అన్నీ అయిపోయాయి. ఈవేళ ఉప్మా అయితే చేశాను. ఉప్మా చేసాక ఇంకా స్నానం చేయించేసి ఇద్దరికి, వాడైతే ఆడుకుంటున్నాడు, క్రికెట్ ఆడుతున్నాడు. ఇంక దీనికైతే ఫస్ట్ జడ వేయాలి కదా, కొంచెం జడ పిచ్చిగా ఉందని జడేస్తున్నాను. నేను బొట్టు పెట్టి లోపు నూనె అది తెచ్చుకునే లోపు మొత్తం చెరిపేసుకుంది అనమాట. ఇది బొట్టు కూడా చూడండి మొహం ఎలా ఉందో. వీడు ఆడద్దన్నా సరే ఆడుతున్నాడు, అందుకనే నాకు అంత కోపం వచ్చింది అనమాట. ఇప్పటికే టెన్ థర్టీ ఆ టైం అయిపోయింది, ఎండ వచ్చేసింది. ఆడద్దని చెప్తుంటే మాట వినట్లేదు అనమాట. మా పిల్లలిద్దరికీ ఆట పిచ్చి ఎక్కువ అండి, వీళ్ళకి ఫోన్లు పిచ్చి అవి తక్కువ. నేను ఎవరైనా ఆడుకుందాం అంటే వెంటనే వెళ్ళిపోతారనమాట, అది ఇంకేమీ చూడరు పిల్లలు కాదు. వీళ్ళిద్దరికంతా అంత ఆట పిచ్చి అనమాట. ఇద్దరు ఆడేసుకుంటూ ఉంటారు, టీవీ చూడమన్నా చూడరు, ఫోన్ చూసి ఫోన్ ఇచ్చినా కూడా ఫోన్ చూడరు మా పిల్లలు. అందరూ ఫోన్ చూస్తారేమో అనుకుంటారు, మా పిల్లలు అసలు ఫోన్ సరిగ్గా చూడనే చూడరు.
అక్కడికి వెళ్ళి తీసుకో వీడియో.
ఇంకోండి నెక్స్ట్ అయితే ఇంకోండి దీనికి ఇలా పిలక వేస్తాను. రెండు పిలకలు వేద్దాం అనుకున్నాను, కానీ వాడు ఆడేసుకుంటున్నాడు కదా, ఇంకా దీనికి కంగారు వచ్చేసింది అనమాట, నేను ఆడేసుకోవాలని.
అంత లేదులే.
చూడండి ఇది ఎలా చూసుకుంటుందో. దీనికి పెద్ద జడ అయితే ఇంకా దీన్ని తట్టుకోలేమేమో అనిపిస్తూ ఉంటుంది. సమ్మర్ కదా, బేబీ కటింగ్ చేయించేద్దాం అనుకుంటున్నాను. అంటే కొంచెం హెయిర్ అది ముందుకు పడిపోయి పిలకది లేనప్పుడు చిరాగ్గా ఉంటుందని. కానీ ఇది అసలు మాట వినట్లేదు, నా జుట్టు కట్ చేయించొద్దని చెప్తుంది ముందు.
నీ
నా జుట్టు కట్ చేయొద్దు, నాకు జుట్టు కావాలని చెప్తుంది అనమాట. ఈ వాయిసెస్ అన్నీ రికార్డ్ చేస్తానండి, అది భలే మాట్లాడుతుంది, ఆ మాటలన్నీ రికార్డ్ చేస్తాను. కానీ ఏంటంటే మా ఇంటి పక్కనే ఉల్లిపాయల ఆటోలు ఇవన్నీ వచ్చి అన్నీ చెడగొట్టేస్తాయి అనమాట. వ్లాగ్ కంటిన్యూ అవుతుంది చూడండి.
యాక్చువల్గా ఈ వీడియో ఏంటంటే పిల్లలు సమ్మర్ హాలిడేస్ ఇచ్చారు కదా, పిచ్చి పిచ్చి వేషాలన్నీ వేస్తారు. అందుకని నేనైతే ఒక టైం టేబుల్ ప్రిపేర్ చేశాను. టైం టేబుల్ ప్రిపేర్ చేసి పిల్లలకైతే ఏవి ఎలా మాట్లాడాలి, ఎప్పుడు ఎలా చేయాలి అవన్నీ నేర్పిస్తున్నాను అనమాట. నెక్స్ట్ అయితే ఫస్ట్ ఏంటంటే నేను ఇప్పుడు టైం వచ్చేసి టెన్ అయింది. టెన్ టు టెన్ థర్టీ వచ్చేసి తిథులు చెప్దాం అనుకుంటున్నాను పిల్లలకి. అలా తిథులు అయిపోయిన వెంటనే నెక్స్ట్ అయితే నక్షత్రాలు అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్పుకుంటూ వెళ్తాను పిల్లలకి.
వన్
పిల్లలకి సమ్మర్ హాలిడేస్ అయ్యేలోపు కనీసం కొన్నైనా వస్తాయి కదా, అందుకని అలాగా వీళ్ళు చేసే అల్లరే చాలా ఎక్కువగా ఉంది కాబట్టి ఒక చిన్న ప్రయత్నం అనమాట. నేను స్టార్ట్ చేసిన పిచ్చి పిచ్చి పనులన్నీ చేస్తూ ఉంటుందన్నమాట. ఫస్ట్ అయితే స్టార్ట్ చేద్దాము. దండం పెట్టుకోండి. గురుభ్యో నమః.
శ్రీ గురుభ్యో నమః. హరే ఓం.
నువ్వు గురుభ్యో నమః చెప్పు, దండం పెట్టుకో.
చెప్పులా చెప్తా.
గురుభ్యో నమః.
హరే ఓం.
పాడ్యమి
పజిమి
పాడ్యమి విధియ
విధియ తదియ
విద్య
తదియ
తదియ చవితి
చవితి పంచమి
చవితి పంచమి
పశ్చిమి షష్ఠి
షష్ఠి సప్తమి
షష్ఠి సప్తమి నవమి
సప్తమి సప్తమి షష్ఠమి
అష్టమి
అష్టమి
నష్టమి నష్టమి
నవమి
నవమి
నష్టమి
దశమి ఏకాదశి ద్వాదశి
దశమి ఏకాదశి ఏకాదశి త్రయోదశి ద్వాదశి త్రయోదశి
నాలుగు నాలుగు
త్రయోదశి చతుర్దశి
త్రయోదశి చతుర్దశి
చతుర్దశి చతుర్దశి
పౌర్ణమి లేక
పౌర్ణమి ఏక
పరమాణి
అమావాస్య.
అమావాస్యామి
విధియ చెప్పమ్మా.
విధియ చవితి
తదియ
చవితి తద్దయ
తదియ చవితి
చవితి
చవితి చతుర్థి
పంచమి
పంచమి సప్తమి షష్ఠి సప్తమి
షష్ఠి సప్తమి
షష్టమి
అష్టమి
అష్టమి నవమి
దశమి
దశమి చతుర్దశి ఏకాదశి చతుర్దశి
ఏకాదశి ద్వాదశి
చతుర్దశి ద్వాదశి
ద్వాదశి చతుర్దశి త్రయోదశి చతుర్దశి
త్రయోదశి
చతుర్దశి
పౌ పౌర్ణమి ఏక
శివాది నక
అమావాస్య
అంతే. మళ్ళీ చెప్పు, అయిపోయింది.
అమావాస్య
ఇంకొచ్చేసి నీకు చెప్పు.
పాడ్యమి పాడ్యమి నవ విధియ
పాడ్యమి విధియ
యా తదయ చవితి
తదియ చవితి
పంచమి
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 సప్తమి షష్ఠి సప్తమి
షష్ఠి అష్టమి
అష్టమి త్ర త్రయో నవమి ఏ దశమి ఏకాదశి
నవమి దశమి ద్వాదశి
ద్వాదశి చతుర్దశి త్రయోదశి చతుర్దశి
త్రయోదశి
అని అనుకుంటాను.
పంచదశి పౌర్ణమి ఏక అమావాస్య.
పౌర్ణమి అంతే. పంచదశ ఎక్కడి నుంచి వచ్చిందిరా? పంచదశి పంచదశి అని.
సరే చెప్పు. నాకెన్ని మార్కులు?
నీకు టెన్కి ఎయిట్. ఈసారి సాయంత్రం మళ్ళీ చెప్తాను ఒకసారి, మర్చిపోకుండా మొత్తం అన్ని లైన్గా చెప్పు, ఓకేనా?
ఓకే. మరి దీనికి ఎన్ని?
సబ్స్క్రైబ్ చెప్పు, సబ్స్క్రైబ్ అని చెప్పు, సబ్స్క్రైబ్ చెప్పాద్యా.
దీనికి ఎన్ని? సబ్స్క్రైబ్, like, share, subscribe.
ముగ్గురం, ఆహా అన్నీ కాదు, ముగ్గురం కలిసి ఒకేసారి subscribe. Ready, one two three, subscribe.
Subscribe.
పడిపోతావు పడిపోతావు,
అక్కడ చూపిస్తానా?
అక్కడ పెట్టు.
కటింగ్ నేను సైకిల్ కటింగ్ చేస్తాను.
తొక్కు పండు,
ఇలాగే
స్లోగా తొక్కు, కంట్రోల్ చేసుకో.
జరుగు.
స్లోగా, భయపడకు, స్లోగా తొక్కు. పెట్టు, తొక్కు. అవి పైన పెట్టి చెక్కలు. ఇప్పుడు తొక్కు. ఆహా అక్కడ కాదు, అక్కడ దాని మీద ఎండలో పెట్టాలి. పోన్లే, అంతే. తొక్కరా పండు, తొక్కరా రారా.
జరగట్లేదు.
అది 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 జరుగుతుంది రా. మా పొట్టిదైతే ఆట మొదలెట్టేసింది మళ్ళీ. ఏం వండుతున్నావు? బెండకాయ కూర, ఇంకా
మండుకాయ మామిడిపప్పు
మామిడికాయ పప్ప.
వస్తే వస్తే అప్పుడు వస్తే
వచ్చాడా? ఆడుకో. గ్యాస్ని పెట్టి వేయించు. ఏ బండు ఆగు, గ్యాస్ని పెట్టి వేయించు. మిక్సీ తిప్పాలా?
దీన్ని
సరే మిక్సీ తిప్పుకో.
ఇది గ్యాస్ ఇది.
ఆడపిల్లలు ఇది. వీడు చూడండి సైకిల్తో ఉన్నాడు ఇంకా.
ఇంకా మధ్యాహ్నం భోజనాలన్నీ అయిపోయాక పిల్లలు పడుకున్నారు. త్రీ థర్టీకి లేచారు. లేచాక మళ్ళీ సైకిల్ అది తీసి ఆడుకుంటున్నారనమాట. ఈ ఎండ ఇంకా ఎండ తగ్గలేదు, బయట అలానే ఉంది. అందుకని లోపల తీసుకొచ్చి ఇలాగా పిల్లాడికి ఇలా చేయించుతున్నాను అనమాట. సమ్స్ అవి చేయించుతున్నాను, అసలు గుర్తున్నాయా లేవా అని. పాఠశాల ఇవన్నీ చెప్తారు, కానీ మనం కూడా ఇంటికి వచ్చి ఒకసారి చదివించుకోవాలి కదా, అందుకని చదివిస్తున్నాను అనమాట. That's the today vlog friends. మీకు కనుక మా thank you friends for watching the video. Bye.